కొన్నిసార్లు కాలినడకన, కొన్నిసార్లు మోటార్ సైకిల్ మీద, కొన్నిసార్లు ఒంటరిగా, ఇంకా కొన్నిసార్లైతే గుంపులు గుంపులుగా ఈ సాధువులు మహాకుంభానికి చేరుకుంటారు. ఈ మహాకుంభానికి కొంతమంది సాధువులు దుస్తులు ధరించి వస్తారు. కానీ కొంతమంది సాధువులైతే దుస్తులు ధరించకుండా నగ్నంగా వస్తారు. వీరినే నగ్ననాగ సాధువులు అంటారు. అయితే వీరందరూ కలిసి కుంభమేళా వైభవాన్ని ఎన్నో రెట్లు పెంచడానికొస్తున్నారు. అయితే అదే సమయంలో ఈసారి జరుగుతున్న కుంభమేళాలో కొంతమంది విదేశీ సాధువుల్ని కూడా మనం చూడొచ్చు. నిజానికి వీరి జీవితమంతా దైవభక్తి చుట్టూనే తిరుగుతుంది. అసలు ఈ విదేశీ సాధువులెవరు? వేరే దేశాల నుంచి ఎందుకు ఇక్కడికొస్తున్నారు? అలాగే వీరు సాధువులుగా ఎందుకు మారారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే ఈ వీడియోని తప్పనిసరిగా చివరి వరకు చూడండి. ఈసారి ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభానికి ఎంత భారీగా ఏర్పాట్లు చేస్తున్నారో మీ ఊహకందదు. అయితే 12 ఏళ్లకొకసారి జరిగే ఈ కుంభానికి చాలామంది సాధువులు దేశం నలుమూలల నుంచి వస్తున్నారు. ఈ మహాకుంభం జరిగే సమయంలో చాలామంది సాధువులు తమ దుస్తుల్ని త్యాగం చేసి నాగబాబాలుగా మారతారు. వారి శరీరంపై దుస్తులు కాదు, కేవలం బూడిద మాత్రమే ఉంటుంది. మరికొంతమంది సాధువులు కాషాయ రంగు దుస్తులు ధరించి వస్తారు. అయితే వీరందరూ ఈ ముల్లోకాల్ని రక్షించే ఆ ఈశ్వరుని దర్శించుకోవడానికి, అలాగే ఆ ఈశ్వరుని ధ్యానంలో మునిగిపోవడానికి ఇక్కడికి తరలి వస్తున్నారు. చెప్పాలంటే వీరిలో కొంతమంది మహిళా సాధ్వీలు కూడా ఉన్నారు. వీరిలో ప్రతి ఒక్కరికి తమ సొంత కుటుంబం ఉంది. అలాగే తమ సొంత జీవితం కూడా ఉంది. అయినప్పటికీ ఈ స్త్రీ సాధ్వీలు తమ ఇళ్ళు, కుటుంబం, బంధుత్వాలు, ఇంకా తమ సర్వస్వాన్ని విడిచిపెట్టి భగవంతుని భక్తిలో మునిగిపోవడానికి ఇక్కడికి తండోపతండాలుగా వస్తున్నారు. సమాజంలో జీవించే ఏ వ్యక్తి సాధువు కాలేడు. ఎందుకంటే ఒకసారి ఈ ప్రాపంచిక భ్రమంలో పడిపోతే ఆ భగవంతుణ్ణి ఆరాధించటం అసాధ్యం. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరు సాధువుగా మారాలన్నా వారికెదురయ్యే అతిపెద్ద సవాలేంటంటే వారు తమకు తామే పిండదానం చేసుకోవాలి. తర్వాత మాత్రమే సాధువుగా మారే తర్వాత దశకు చేరుకోగలడు. సో ఫ్రెండ్స్, సాధారణ ప్రజల నుంచి నాగబాబాల వరకు అందరూ ఈ ప్రపంచంలో ఉన్న సుఖాల్ని విడిచిపెట్టాలి. ఎప్పుడూ వెస్ట్రన్ కల్చర్ని అనుసరించే విదేశీయులు, అలాగే ఈ మోహ మాయలోనే తమ జీవితాన్ని గడిపే ఈ విదేశీయులు ఎలా సాధువులుగా మారారో, ఎలా వారి జీవితాన్ని, జీవన విధానాన్ని మార్చుకున్నారో అలాగే మనం కూడా మారాలి. ఈ విదేశీయులు వారి జీవన విధానాన్ని మార్చుకుంటున్నారా అంటే ఈ విదేశీ సాధువులు కూడా భారతదేశంలోని సాధువుల్లాగా కఠోరమైన తపస్సు చేస్తున్నారా అని మీకు వచ్చే ఈ ప్రశ్నలకి సమాధానం అవుననే చెప్పాలి. ఎందుకంటే చాలామంది విదేశీయులు పూర్తిగా ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు అనే మాట అక్షరాలా నిజం. నిజం చెప్పాలంటే రష్యా నుంచి అమెరికా వరకు చాలా దేశాల్లో మన దేవుని నామాన్ని జపిస్తున్న విదేశీయుల్ని చూడొచ్చు. నిజానికి వీరు చాలా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. అయితే ఈ మహాకుంభంలో పాల్గొనే విదేశీ సాధువులు మాత్రం చాలా ప్రత్యేకమైన వారు. ఎందుకంటే వీరిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క కథ ఉంటుంది. కొంతమంది ఈ లోకం నుంచి స్వేచ్ఛ కావాలని కోరుకోవడం వల్ల సాధువుగా మారాలని నిర్ణయించుకుంటున్నారు.
అందుకని ముక్తి కోసం ఆ ఈశ్వరుని చెంతకు చేరేందుకు మన భారతదేశానికి వస్తున్నారు. ఇప్పుడు ఈ మహాకుంభం జరుగుతున్న పవిత్రమైన సమయంలో వీరు ఇతర సాధువులందరితో కలిసి జాతరలో పాల్గొంటున్నారు. అలాగే ఋషులుగా కూడా మారుతున్నారు. ఈ విదేశీ సాధువుల్ని చూస్తుంటే మీకు అనిపించవచ్చు వీళ్ళంతా నటిస్తున్నారేమో అని. కానీ ఫ్రెండ్స్, వారి జీవితమంతా చాలా కష్టాలతో నిండిపోయింది. అయితే వీరు సాధువుగా మారడానికి చేయాల్సిన మొట్టమొదటి పని వారు తమ పిండదానాన్ని నిర్వహించాలి. అయితే ఈ విషయంలో ఎంతటి వారైనా నటించలేరు. ఇంకా వారిప్పటివరకు జీవించిన ఎలాంటి మానవ జీవితమైనా సరే, అలాగే ప్రపంచంలో వాళ్ళు అనుభవించిన ఎలాంటి సుఖాలైనా సరే, వారి బంధాలు కూడా అన్నీ ఇక్కడితో ముగిసిపోయాయని అంగీకరించాలి. ఒకప్పటి ప్రపంచంతో ఉన్న తన బంధాన్ని, తన జీవితాన్ని విడిచి ఇప్పుడు అన్నింటి నుంచి అతను విముక్తుడయ్యాడు. సాధారణంగా మనుషులు మరణించిన తర్వాత పిండదానం చేస్తారు. దానివల్ల ఆ జీవి ఈ ప్రపంచం నుంచి విముక్తి చెందుతుంది. అలాంటి పిండదానాన్నే ఈ సాధువులు కూడా చేస్తారు. దీనివల్ల ప్రపంచం ఇప్పట్నుంచి వారు చనిపోయినట్టు భావిస్తుంది. దీనివల్ల అతనికి సంపూర్ణ విముక్తి లభిస్తుంది. ఈ పిండదానం తర్వాతే వారి సాధు ప్రయాణం ప్రారంభమవుతుంది. ముందుగా వారు వారు గురువుని ఎంచుకుంటారు. ఆ గురువే వారికి ముందుకు వెళ్లే మార్గాన్ని చూపుతారు. ఈసారి జరుగుతున్న ఈ మహాకుంభంలో ఓ విదేశీ సాధువుని కొన్ని ప్రశ్నలడగ్గా ఆయన చెప్పిన సమాధానాలు అక్కడున్న వారిని ఆశ్చర్యపరిచాయి. అతను 6 సంవత్సరాల క్రితం ఒక పెద్ద కంపెనీకి ఓనర్ అని చెప్పాడు. ఆయన కంపెనీ ప్రతి సంవత్సరం కోట్ల వ్యాపారం చేసేది. అతనికి ఎలాంటి డబ్బు కొరత లేదు, ఎలాంటి సమస్యలు కూడా లేవు. అయినప్పటికీ అతనికి అన్నీ ఉన్నా సరే ఆత్మశాంతి లభించలేదు. అందుకని ఒకసారి ఈశ్వరుని దర్శించాలి అనుకున్నాడు. అందుకే ఈ భారతదేశానికి వచ్చాడు. ఇంకా ఇక్కడికొచ్చిన తర్వాత ఈశ్వరుడిలో ఐక్యం కావాలంటే కఠోరమైన తపస్సు చేసి ఈ ప్రాపంచికమైన విషయాలన్నింటినీ వదులుకోవాలని, అలాగే తమకు తామే పిండదానం చేసుకోవాలని తెలుసుకున్నాడు. వెంటనే ఆ విదేశీ కోటీశ్వరుడు తన కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి వారికి మొత్తం విషయం చెప్పి ఇకపై తను సాధువుగా మారాలనుకుంటున్నాడని చెప్పాడు. అలాగే వెంటనే తనకి తాను పిండదానాన్ని చేసుకున్నాడు. ఇక అప్పట్నుంచి అతను పవిత్రంగానే ఉన్నాడు. ఫ్రెండ్స్, అక్కడున్నవారు ఆ సాధువుని, మీరు మొదట జీవించిన కోటీశ్వరుడి జీవితంలో మీరు సంతోషంగా ఉన్నారా, లేకపోతే ఈ కాషాయ రంగు దుస్తులు ధరించి ఈశ్వరుని నామస్మరణ చేస్తున్న ఈ సాధువు జీవితంలో సంతోషంగా ఉన్నారా అని అడిగారు. దానికి బదులుగా ఆ విదేశీ సాధువు, అసలు ఆనందమంటే ఏంటో తెలియదుగాని మునుపటికన్నా ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. నా జీవితంలో శాంతి నెలకొంది. అలాగే ఇప్పుడు ఆ ఈశ్వరుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు అని అనిపిస్తోంది. ఇక నాకు ఈ జీవితంలో ఏమీ అవసరం లేదు అని అనిపిస్తోంది అని చెప్పాడు. నిజమే ఫ్రెండ్స్, భారతీయ సంస్కృతిని అలాగే నాగరికతను ప్రశ్నించే చాలామందికి ఈ సమాధానం చెంప చెళ్ళుమనిపించినట్టు అనిపించింది. ఇతర మతాల వారి గురించి పక్కన పెట్టండి. ఈ పవిత్రమైన మహాకుంభం జరిగే సందర్భాన్ని ఆసరాగా చేసుకుని ప్రభుత్వం తన ఓటు బ్యాంకును పెంచుకునే కుట్ర చేస్తోంది. ఈ కుట్రలో చాలామంది హిందువులు కూడా ఉన్నారు.
ఈ మహాకుంభం భారతదేశానికి ఎంత ముఖ్యమైనదో, ఇంకా ఎంతటి విశిష్టమైందో కూడా అలాంటి వారికి తెలీదు. అందుకనే ఇలాంటి కుట్రలు చేస్తున్నారు. ఇప్పటికే మీలో చాలామంది విదేశీ సాధువుల్ని కాషాయ దుస్తుల్లో ఉండడం చూసి ఉంటారు. ఈ ప్రయాగ్రాజ్ మహాకుంభానికి చాలా పెద్ద సంఖ్యలో విదేశీ భారతీయులు మాత్రమే కాకుండా విదేశాల్లో నివసిస్తున్న ప్రజలు కూడా రావడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. భారత్కొచ్చే అన్ని ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ పూర్తిగా బుక్ అయిపోయాయి. అలాగే చాలా హోటల్స్ కూడా ఫాస్ట్గా బుక్ అయిపోతున్నాయి. ఈసారి జరిగే మహాకుంభం కోసం ప్రపంచం మొత్తం ఎదురు చూస్తోంది. నిజం చెప్పాలంటే ఇది ఒక శుభ సంకేతం. అయితే ఫ్రెండ్స్, విదేశీ సాధువుల్ని అలాగే విదేశాల నుంచి వచ్చే భక్తుల్ని ఒక పక్క స్వాగతిస్తూనే మరోవైపు సాధువులతో నిండిపోయిన రైళ్లని మధ్యలోనే ఆపి తనిఖీలు చేస్తున్నారు. ఇది నిజంగా ఎంత ఆశ్చర్యంగా ఉందో కదా! అవును, ఈ పవిత్రమైన మహాకుంభం గురించి ఎంతమంది ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారో అలాగే చాలామంది ఉగ్రవాదులు కూడా ఈ మహాకుంభాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేయాలి అనుకుంటున్నారు. అందుకనే భద్రతలో ఎలాంటి లోపం ఉండకూడదని ఇక్కడికొచ్చే సాధారణ ప్రజల నుంచి సాధువుల వరకు అందరినీ చెక్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రకారం ఈ ఉగ్రవాదులు సాధువుల రూపంలోనే వస్తున్నారు అని ఉంది. అందుకనే అందరినీ చెక్ చేస్తున్నారు. అయితే చాలామంది ఇలా సాధువుల్ని ఆపి ఇలా తనిఖీ చేయడం నిజంగా అవమానకరమని భావిస్తున్నారు. అయితే నిజమైన సాధువెప్పుడూ ప్రజల భద్రతకి భరోసా ఇవ్వడానికి, తనని ఖచ్చితంగా తనిఖీ చేయడానికి పూర్తిగా మద్దతిస్తాడు. అంతేకాని అవమానకరంగా భావించడు. ఎందుకంటే వాళ్ళు కోపం, బాధ, సంతోషం, అవమానం ఇలాంటి భావాలన్నింటినీ వదిలేసిన వారు కాబట్టి. ఈసారి మహాకుంభానికి 50 కోట్ల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నారు. చెప్పాలంటే ప్రపంచంలో ఇప్పటివరకు ఎవరూ ఇంత పెద్ద సంఖ్యలో ఎక్కడా కనిపించలేదు. ఇదే ఇప్పటివరకు నమోదయ్యే పెద్ద రికార్డవుతుంది. ఈ మహాకుంభోత్సవం చాలా పవిత్రమైన అలాగే విశిష్టమైన mahakumbh జాతర అనే విషయాన్ని పక్కన పెడితే, ఈ జాతర జరుగుతున్న సమయంలో మీరు ప్రయాగ్రాజ్ నగరంలోకి అడుగుపెట్టినప్పుడు మీ కాలి కింద ఉన్న భూమి మొత్తం చాలా పవిత్రమైందని అనిపిస్తుంది. ప్రతి చోట ఆ ఈశ్వరుని మీద ఉన్న భక్తి ప్రపత్తులే కనిపిస్తాయి. కొన్ని లక్షల సంఖ్యలో ఇక్కడికొచ్చే సాధువులే ఇక్కడ ప్రధాన ఆకర్షణ. వీరిలో కొంతమంది మీరు ఊహించలేని విధంగా కనిపిస్తారు. ఈ కుంభమేళా జరుగుతున్న సమయంలో కొంతమంది సాధువులు శరీరమంతా బంగారంతో కనిపిస్తారు. కొంతమంది అయితే బూడిద తప్ప ఒక్క నూలుపోగు కూడా ఒంటిపై ధరించని సాధువులు కూడా కనిపిస్తారు. కొందరు బాబాలైతే అగ్నిహోమాలు చేస్తూ ఉంటారు. మహాకుంభానికొచ్చే ఈ సాధువుల జీవితం చాలా విచిత్రంగా ఉంటుంది. కొంతమంది చాలా స్నేహంగా ఉంటారు. వారు తమ జీవితం గురించి, తమ జీవితంలో జరిగిన సంఘటనల గురించి అన్నీ వివరిస్తారు. ఇంకా వారికున్న శక్తుల గురించి కూడా మీకు చెప్తారు. ఇంకా చెప్పాలంటే వారి శక్తుల్ని చూపించి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తారు కూడా. అయితే కొంతమంది మాత్రం బయటి వ్యక్తులతో అస్సలు మాట్లాడరు.
ఈ ప్రపంచంలోని అందరూ ఎవరితో మాట్లాడినా వారి ద్వారా ప్రయోజనం పొందాలని చూస్తారని వారి ఉద్దేశం. అలానే సాధువుల్ని మోసం చేయడానికే వారు మాట్లాడతారని నమ్ముతారు. అలాగే సాధారణ ప్రపంచంలో ఉన్న మాయామోహాలకు అలవాటు పడిన వారితో మాట్లాడితే వారి మనస్సు కూడా అపవిత్రంగా మారిపోతుందని అనుకుంటారు. అందుకే వారు సాధారణ ప్రజల నుంచి చాలా దూరంగా ఉంటారు. కానీ ఫ్రెండ్స్, విదేశీయులైనా సరే, మన దేశంలో వాళ్ళైనా సరే, ఎవరైనా సరే అన్నింటినీ విడిచిపెట్టి ఒక సాధువుగా మారితే అతని మనస్సు చాలా మృదువుగా, కోమలంగా మారిపోతుంది. ఎందుకంటే అతని మనస్సులో ఆ ఈశ్వరుడు తప్ప ఇంకెవరూ ఉండరు. అలాంటి సాధువులెవరినీ మోసం చేయరు, ఎవరినీ ఇబ్బంది పెట్టరు. అలాగే ఎవరి మీద ద్వేషాన్ని కలిగుండరు, ఎవరికీ చెడు జరగాలని కోరుకోరు. అలాగే ఎవరెదురుపడినా సరే వాళ్ళని చిరునవ్వుతో ఆశీర్వదిస్తారు. ఇంత శాంత స్వరూపులైన వాళ్లతో నిష్ఠూరంగా మాట్లాడి వాళ్ళకి కోపం తెప్పిస్తే వాళ్ళ నోటి నుంచి వచ్చే విషయాలు నిజమవుతాయి. అందువల్ల మీరు గనక ఈ మహాకుంభమేళాకు వెళ్ళడానికి సిద్ధమవుతుంటే గనక, అలాగే సాధువుల్ని కలవాలని కూడా ప్లాన్ చేసుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీ నోటి నుంచి వచ్చే చిన్న విషయం కూడా వారికి చెడుగా అనిపిస్తే అది మీకు చాలా పెద్ద సమస్య అవుతుంది. కానీ మంచి మనసుతో గనక మీరు వారిని కలిస్తే వారిచ్చే ఆశీర్వాదాలు మీ జీవితానికి ఎంతో మేలు చేస్తాయి. సో ఫ్రెండ్స్, మన భారతదేశానికి వచ్చే విదేశీ సాధువుల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరిప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.